ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. గత 3-4 రోజులుగా డాక్టర్ కిషన్ చంద్ర గారి కొత్త product NWDC new waste decomposer వచ్చే ఒక బయలాజికల్ కల్చర్ గురించి మనం చర్చిస్తున్నాము. ఇది పూర్తిగా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రకాల పంటల్లో వచ్చే పురుగు ఉధృతిని తగ్గించడం కోసం తయారు చేసిన కల్చరు. ఇది పూర్తిగా పురుగు ఉధృతిని తగ్గించడం కోసం మాత్రమే వాడాలి. వేస్ట్ డీకంపోజర్ అని ఉంది కదా పేరులో, అంటే ఇది ఎరువుని భూమిని డీకంపోజ్ చేస్తానంటే కాదండి, ఇది ప్యూర్లీ పురుగు ఉధృతిని తగ్గించడం కోసమే తయారు చేయబడింది. అయితే ఈ వేస్ట్ డీకంపోజర్ అని ఎందుకు పెట్టారంటే, డాక్టర్ కిషన్ చంద్ర గారు ఫస్ట్ రిలీజ్ చేసింది వేస్ట్ డీకంపోజర్ పేరు మీదే భూమిని మార్చడం కోసం, వ్యవసాయ వ్యర్థాలని భూమిలో కలపడం కోసం తయారు చేశారు. దాని ద్వారా ఆయనకి పేరు వచ్చింది కాబట్టి, ఆయన కొత్తగా తయారు చేసిన కల్చర్ కాబట్టి, ఆల్రెడీ మార్కెట్లో వేస్ట్ డీకంపోజర్ అనే పరిచయం ఉంది కాబట్టి దానికి అడ్వాన్స్డ్గా ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ నుంచి ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి దాన్ని అడ్వాన్స్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు దీనికి NWDC అని న్యూ వేస్ట్ డీకంపోజర్ అని పెట్టాడు. అంటే ఆ పేరు అలా డీకంపోజర్ అనేది రైతులకి, సామాన్య జనానికి తెలిసింది కాబట్టి డీకంపోజర్ పనితనం సారే డెవలప్ చేశాడు కాబట్టి అది సమాజంలో ఒక మంచి యాటిట్యూడ్ కలిగి ఉన్న పేరు, పనితనాన్ని గుర్తించారు కాబట్టి అది అర్థం కావటం కోసం వేస్ట్ డీకంపోజర్ అని పెట్టి ముందు న్యూ అని పెట్టాడు. అదేమన్నా ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అని OWDC పెట్టాడు. దీనికి ఏమన్నా NWDC new waste decomposer అని పెట్టాడు. ఆ ఐడెంటిటీ కోసమే ఈ పేరు పెట్టడం జరిగింది. కానీ ఇది డీకంపోజ్ చేయదు. చాలా మంది చేపల చెరువుల్లో వేస్తాము అది ఇదని ఫోన్ చేస్తున్నారు. అలా ఎక్కడ ఈ NWDC వాడకూడదండి. ఇది ప్యూర్లీ పంట మీద వచ్చే పురుగు ఉధృతిని తగ్గించడం కోసం మాత్రమే. ఈ వేస్ట్ డీకంపోజర్ని ప్రతిరోజు చెబుతున్నాం దీన్ని ఎలా తయారు చేసుకోవాలనేది. అయినా కానీ కొత్త రైతులు ఈ వీడియోస్ చూసినప్పుడు వాళ్ళకి ప్రీవియస్ సబ్జెక్టు అర్థం కాదు కాబట్టి క్లుప్తంగా 2 నిమిషాల్లో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మళ్ళా వివరిస్తా. ఏదైనా ప్లాస్టిక్ డ్రమ్ము 200 లీటర్ డ్రమ్ము తీసుకోవాలి. ప్లాస్టిక్ తప్పితే ఏ మెటల్ డ్రమ్ము కానీ సిమెంట్ తొట్టుల్లో కానీ ఈ కల్చర్ తయారు చేయకూడదు. పూర్తిగా ప్లాస్టిక్ డ్రమ్లోనే తయారు చేయాలి. 200 లీటర్ల ప్లాస్టిక్ డ్రమ్ తీసుకొని 200 లీటర్ల నీళ్లు తీసుకొని దానికి 2 కేజీలు బెల్లం కలిపి ఈ కల్చర్ 50 ml పూర్తిగా దాంట్లో పోసేసి తిప్పాలి. దానిపైన ఎండ సూర్యకిరణాలు డైరెక్ట్గా కల్చర్ మీద పడకుండా ఉండటం కోసం ఇలాంటి బట్ట కప్పుకోవాలి.
బట్ట కప్పుకొని ఇలా ఇలా కట్టేసుకోవాలి. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం నీకు వీలైతే ఉదయం సాయంత్రం తిప్పాలి, లేదనంటే ఇలా తిప్పాలి, లేదనంటే 2 రోజులకు 3 రోజులకు నీ పనిని బట్టి చూసుకొని ఉదయం సాయంత్రం తిప్పుకునే పరిస్థితుల్లో 20 రోజులు ఫర్మెంటేషన్ చేయాలి. 20 రోజులు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత దీన్ని పంట మీద పిచికారీ చేసేటప్పుడు ఈ కల్చర్లో ఏ విధమైన నీరు కలపకూడదు, నార్మల్ నీరు, కొత్త నీరు కలపకూడదు. ఈ కల్చర్ని డైరెక్ట్గా పంట పైన పిచికారీ చేయాలి. పిచికారీ చేసేటప్పుడు ఉట్టి కల్చర్నే చేయకూడదు, దీనికి తోడు సున్నం నీళ్లు కలపాలి. సున్నము ప్రతి 100 లీటర్ల కల్చర్ నీళ్ళకి 1 కేజీ సున్నాన్ని తీసుకొని దాన్ని ఒక 5 లీటర్ల వాటర్లో పోసి కరిగిన తర్వాత నీళ్ళలో సున్నం పోయంలోనే వేడి ఉత్పత్తి అయింది. ఆ వేడి చల్లారే వరకు 2 గంటలు వెయిట్ చేసి చల్లారిన తర్వాత ఫిల్టర్ తోటి సున్నం నీళ్ళని ఫిల్టర్ చేసుకొని అందులో ఉన్న డస్ట్ పార్టికల్ మొత్తం తీసేసి ఆ సున్నం నీళ్ళని 100 లీటర్ల నీళ్ళకి కలిపేసేసి పంటపై పిచికారీ చేసుకోవాలి. ప్రతి 100 లీటర్లకి 1 కేజీ సున్నం వాడాలి. నువ్వు 200 లీటర్ల నీళ్లు కొడితే 200 లీటర్ల డ్రమ్ము తయారు చేసుకున్నావు కాబట్టి 200 లీటర్లో 2 కేజీల సున్నం నీళ్లు పోయాలి. పోసిన తర్వాత పంటపై పిచికారీ చేయాలి. ఇది ప్రధానం. ప్రతి రైతు ఈ కల్చర్ని ఆ విధంగానే తయారు చేసుకొని స్ప్రే చేయాలి. స్ప్రే చేసేటప్పుడు సున్నం దొరకలేదనో ఇంకొక కారణం చేత సున్నం కలపకుండా కొడితే పంట మీద పిచికారీ చేసినప్పుడు ఈ కల్చర్ అనేది ఎసిడిక్ నేచర్ ఉండటం వల్ల పంట మొత్తం మాడిపోయి ఆకులు మొత్తం రాలిపోయి అవసరమైతే ఎండిపోవటం కూడా జరిగిద్ది. కాబట్టి ఒక కత్తి మన చేతికి దొరికినప్పుడు దాన్ని వాడే విధానాన్ని బట్టి ఏ రకంగా వాడితే దాని ఫలితాలు అలా చూపిస్తుంటుంది. కాబట్టి ఆ కత్తి వాడే విధానాన్ని కరెక్ట్గా తెలుసుకొని వాడమని రైతులకు సజెస్ట్ చేస్తున్నా. ఈరోజు మనము ఇంకా ఈ కల్చర్లో తయారు చేసుకునేటి పంట మీద స్ప్రే చేసేటప్పుడు రైతులకున్న డౌట్స్ ప్లస్ జరిగే ఈ కల్చర్ని స్ప్రే చేసే క్రమంలో జరిగే తప్పుల్ని ఎలా చేయకూడదు, ఎలాంటి తప్పులు ఈ కల్చర్ స్ప్రే చేసేటప్పుడు చేయకూడదు అనేది ఈరోజు చర్చిద్దాం. సహజంగా మనం ఈ కల్చర్ని చాలామంది రైతులు ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు. ఆల్రెడీ ఇప్పుడు మన దేశవ్యాప్తంగా మన 2 తెలుగు రాష్ట్రాల్లో నువ్వు ఏ పంట పండించినా 99.9% కెమికల్ ఫార్మింగ్ చేస్తున్నాము. 0.1% నుంచి 1% లోపల మాత్రమే organic ఫార్మింగ్ చేస్తున్నారు. అయితే ప్రతి రైతు ఇది కాస్ట్ ఎఫెక్టివ్ కావటాన ఒకసారి బాటిల్ తీసుకుంటే నువ్వు 5 సంవత్సరాలు, 3 నుంచి 5 సంవత్సరాలు రీకల్చరింగ్ చేసుకుంటూ మళ్ళీ కొత్త డబ్బా కొనకుండా 5, 10 ఎకరాలు, 20 ఎకరాలు అయినా కానీ ఈ ఒక్క డబ్బాతోటి కల్చర్ చేసుకోవచ్చు. అది మీకు ఇంతకుముందు వీడియోస్లో వివరించడం జరిగింది. ఇలా కాస్ట్ ఎఫెక్టివ్ ఉండటం వల్ల కెమికల్ రైతులు కూడా తమ ఖర్చులు తగ్గించుకోవటం కోసం పెస్ట్ కంట్రోల్లోకి ఈ కల్చర్ ఆర్డర్స్ పెట్టుకొని తయారు చేసి కొట్టుకునేటప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏందనేది ఫస్ట్ కెమికల్ రైతుల గురించి చెప్తా. నువ్వు ఏ పంట పండించు, పత్తి పండించు, మిరపతోట పండించు, ఏ వరి పండించు, ఏది పండించు, నువ్వు కెమికల్ స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఆ స్ప్రేయింగ్ చేస్తే చేసుకో. ఇది కొట్టాలనుకున్నప్పుడు కెమికల్ స్ప్రేయర్స్ కానీ కెమికల్ పురుగు మందులు పిచికారీ చేసే రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్త. కెమికల్ మందులు కలిపి స్ప్రే చేసుకోవటం కోసం వాడే డ్రమ్ములు కానీ, కెమికల్ మందు కొట్టే స్ప్రేయర్ కానీ, కొలత బుడ్లు కెమికల్స్ను కొలుచుకునేది కొలత బుడ్లు కానీ, కెమికల్ మందులు తైవాన్ స్ప్రేయర్లో పోసుకోవటం కోసం వాడే బకెట్లు కానీ, బొంగలు కానీ ఏవి కూడా ఈ కల్చర్ స్ప్రే చేసే దానికి వాడకూడదు. ఈ కల్చర్ వాడాలనుకున్నప్పుడు దీనికి సపరేట్గా స్ప్రేయర్, నువ్వు ఏ స్ప్రేయర్ అయితే వాడతావో ఆ స్ప్రేయర్ కొత్తది కానీ, లేకపోతే నీ దగ్గర ఉన్న ఒక 2 స్ప్రేయర్లో డిస్ఇన్ఫెక్టెంట్ చేసి శుభ్రంగా కడిగి బాగా సర్ఫ్ వాటర్ తోటి, తర్వాత హైడ్రోజన్ పెరాక్సైడ్ తోటి, ఇలాంటి వాటితోటి ఫార్మాల్డిహైడ్ తోటి క్లీన్ చేసుకొని సపరేట్గా దీనికోసమే వాడాలి. ఈ కల్చర్ తయారు చేసే డ్రమ్ముల్ని కూడా సపరేట్గా పెట్టుకోవాలి. సహజంగా రైతులు ఏం చేస్తారంటే కెమికల్ మందు కొట్టిన తర్వాత ఖాళీగా డ్రమ్ అని చెప్పేసి ఊరక నీళ్లు తొలిపి పోసేసి పక్కనేసేసి దాంట్లో ఈ కల్చర్ పోసేసి బెల్లం నీళ్లు పోసేసి మాగబెడతారు. అలా చేయటం వల్ల ఈ కల్చర్ ఫార్మేషన్ దెబ్బతింటుంది. దాని నుంచి నీకు ప్రతికూల ఫలితాలు వస్తాయి కానీ అనుకూల ఫలితాలు రావు. నువ్వు ఈ కాన్సెప్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఎకరం ఉన్నా 2 ఎకరాలున్నా దీనికి సపరేట్ సెటప్ పెట్టుకోవాల్సిందే. అది కంపల్సరీ నువ్వు ఆచరించవలసిందే. ఆచరించకుండా కొంత అది కొంత ఇది మిక్సింగ్ చేసి చేస్తే దీని నుంచి వచ్చే ఫలితాలు ప్రతికూలంగా ఉంటాయి. ఏదైనా జరగవచ్చు, దానికి ఎవరు బాధ్యతలు కాదు. కల్చర్ నీకు ఇంట్రడ్యూస్ చేసిన నేను కానీ, తయారు చేసిన కిషన్ చంద్ర గారు కానీ ఎవరూ బాధ్యులం కాదు. ప్రొసీజర్ని ప్రొసీజర్ ప్రకారమే నువ్వు పనిచేసుకోవాలి. తర్వాత ఈ కల్చర్ని తయారు చేసిన కల్చర్ని అన్ని ప్రికాషన్స్ తీసుకొని తయారు చేసిన కల్చర్ని తైవాన్ స్ప్రేయర్లో పోసుకోవటం కోసం, తైవాన్ స్ప్రేయర్లో పోసుకునేటప్పుడు చాలామంది అల్యూమినియం రాతెండి బొంగులు కానీ, అల్యూమినియం బకెట్లు కానీ, స్టీల్ బకెట్లు కానీ వాడుతుంటారు. ఈ కల్చర్కి అల్యూమినియం బకెట్లు కానీ స్టీల్ బకెట్లు కానీ వాడకూడదు. ప్లాస్టిక్ బకెట్లు కానీ ప్లాస్టిక్ బొంగలు కానీ మాత్రమే వాడాలి. అల్యూమినియం కానీ స్టీల్ కానీ ఇనపై కానీ ఇత్తడి కానీ ఏవి కూడా ఈ కల్చర్కి వాడకూడదు. కల్చర్కి వాడితే ఏం జరిగిద్ది అంటే, ఒకటి ఈ కల్చర్ దెబ్బతినొచ్చు. సెకండ్ వన్ వచ్చేతలకి ఈరోజు వాడిన తర్వాత నువ్వు తీసి పక్కన పెట్టిన తర్వాత 2 రోజులకి 3 రోజులకి ఈ బ్యాక్టీరియాలు దాంతో రియాక్షన్ జరిగి ఒక నెల రోజుల్లోనూ 20 రోజుల్లోనూ తుప్పు పట్టిపోవటం, చిలుము పట్టిపోవటం, అది కరిగిపోవటం, ఇలాంటి చర్యలన్నీ జరుగుతుంటాయి, డ్యామేజ్లు జరుగుతుంటాయి. పంట మీద కూడా ప్రతికూల ప్రభావం కూడా చూపిస్తుంది. కాబట్టి నువ్వు ఏ విధమైన మెటల్ వస్తువులు కూడా ట్యాంకీల్లో నీళ్లు పోసుకునేదానికి కానీ, ఈ కల్చర్ని తిప్పటం కోసం కానీ, స్టాక్ పెట్టుకునేదానికి కానీ దేనికి మెటల్ వస్తువులు వాడకూడదు. తర్వాత కెమికల్కి వాడిన వస్తువులు వాడకూడదు, మెటల్ వస్తువులు వాడకూడదు. ఈ ప్రికాషన్స్ పాటించి పురుగు మందులు పిచికారీ చేసే రైతులు దీన్ని అప్లై చేసుకోవాలి. అదే సేంద్రియ రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సేంద్రియ రైతులు ఏం చేస్తారంటే సేంద్రియ రైతులకు అలవాటే ఈ కల్చర్స్ తయారు చేసుకోవటం, ద్రవజీవామృతము, వేస్ట్ డీకంపోజరు ఇలాంటివి ఫర్మెంటేషన్ చేసుకుంటూ ఉంటారు, వాడుకుంటూ ఉంటారు. పుల్లటి మజ్జిగ లేకపోతే పండ్ల రసం ఇలాంటివి చేసుకుంటూ అన్నీ రైతులకి, సేంద్రియ రైతులకి అలవాటు ఉంటుంది. కానీ సేంద్రియ రైతులు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆ కల్చర్స్ చేసుకున్న విధానం వేరు, ఈ కల్చర్ వేరు. మీరు ఆ కల్చర్స్ సపరేట్గా తయారు చేసుకోండి, ఈ కల్చర్ సపరేట్గా ఆ ప్లేస్లో పెట్టమాకండి. ఎందుకు అని అంటే ఈ కల్చర్ వాడేటప్పుడు, పోసుకునేటప్పుడు, చేసుకునేటప్పుడు తిప్పుకునేదానికి ఈ కర్రలు ఏవైతే ఉన్నారో ఈ కల్చర్లో నుంచి తీసుకెళ్ళి వాడే జగ్గులు కానీ, ఈ కల్చర్లో నుంచి తీసుకెళ్ళి జగ్గుని తీసుకెళ్ళి ఆ కల్చర్లో వేస్తే ఇందులో ఉన్న బ్యాక్టీరియా అందులోకి వెళ్ళిద్ది. కాబట్టి ఆ కల్చర్ ఎసిడిక్ నేచర్ వస్తాయి. ఇంతకు ముందు ఎప్పుడు కానీ ప్రతికూల ఫలితాలు ఆ కల్చర్లో వస్తాయి. ఎందుకంటే ఇందులో ఒకటి ఎసిడిక్ బ్యాక్టీరియా ఉంటుంది, ఒకటి ఆల్కలైన్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది. ఈ రెండింటి వల్ల ఇవి ఈ కల్చర్లో పెట్టిన జగ్గులు, ఈ తిప్పిన కర్రలు మళ్ళీ తీసుకెళ్ళి ఆ కల్చర్లో తిప్పటం, అందులో వాడిన జగ్గులు కర్రలు తీసుకొచ్చి ఇందులో తీస్తే అందులో నుంచి ఇందులోకి తీసుకొస్తే దీనికి వచ్చే నష్టం ఏమి లేదు. ఇందులో నుంచి అందులోకి తీసుకెళ్తేనే ఆ కల్చర్స్ అన్నీ దెబ్బతింటాయి. కాబట్టి దీన్ని సపరేట్గా దానితో సంబంధం లేకుండా, మీరు చేసే organic మెథడ్స్కి సంబంధం లేకుండా దీన్ని సపరేట్గా కల్చర్ చేసుకుని సపరేట్గా స్ప్రేయింగ్ అంటావు కొట్టుకోవచ్చు. స్ప్రేయర్స్, బకెట్స్, వాడే బకెట్స్ అప్పటికప్పుడు వాడుకొని కడిగేసుకునే బకెట్స్కి ఇబ్బంది లేదు organic ఫార్మర్స్కి. ఎందుకంటే దీని కెమికల్ ఇంపాక్ట్ ఉండదు కాబట్టి నువ్వు ఏ కల్చర్ చేసినా కానీ అప్పటిదప్పుడు తీసుకొని డబ్బాలు వాడుకొని తైవాన్ స్ప్రేయర్లో పోసుకొని క్లీన్ చేసుకొని సాయంత్రానికి పంట అయిపోయిన తర్వాత, స్ప్రే అయిపోయిన తర్వాత ఫ్రెష్ వాటర్ తోటి క్లీనప్ చేసేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఎన్నిసార్లైనా అలా చేసుకోవచ్చు. దీనికి వాడింది మళ్ళీ ఆ కల్చర్ కూడా స్ప్రేయింగ్ కోసము, ముంచుకోవటం కోసం వాడుకోవచ్చు. కానీ ముంచుకొని తీసుకెళ్ళి స్ప్రేయర్లో పోసుకున్న డబ్బాలు సాయంత్రం పని అయిపోయిన తర్వాత కంపల్సరీ సర్ఫ్ వాటర్ తోటి కడిగి పక్కన పెట్టేసుకోండి. అలాంటప్పుడు నువ్వు దేనికైనా వాడుకోవచ్చు. అలా కాకుండా ఇవాళ వాడేసి తీసుకెళ్ళి ఆడ పెట్టేసి ఈ కల్చర్ వాడిన తర్వాత డబ్బాలు అట్లే పెట్టావు, లోపల నీళ్లు ఉంటాయి, పావు లీటరు అర లీటరు పక్కన ఒకదాంట్లో ఒకటి దిగేసినప్పుడు నీళ్లు నిలబడతాయి. రేపు పొద్దున ఆ కల్చర్లో ఏదో అవసరం వచ్చిందని నీళ్లు తీసుకెళ్ళి దాంట్లో పోస్తే ఆ కల్చర్స్ డ్యామేజ్ అవుతాయి. కాబట్టి దీన్ని కొంచెం సిస్టమేటిక్గా సపరేట్గా పెట్టుకొని దీని పనికి దీనికి చేయండి. అయితే కెమికల్ ఫార్మర్స్కి వచ్చినంత బ్యాడ్ రిజల్ట్ organic ఫార్మర్స్కు ఉండవు. కెమికల్ ఫార్మర్స్ చాలా స్ట్రిక్ట్గా ఈ ప్రికాషన్స్ మెయింటైన్ చేయాలి. కాకపోతే organic ఫార్మర్ కూడా ఇది కొత్త కల్చర్ కాబట్టి ఇంతకుముందు ఎప్పుడు ఇంత ఎసిడిక్ కల్చరు పంటల మీద మనం organic మెథడ్లో ఎప్పుడూ స్ప్రే చేయలేదు. ఇది ఫస్ట్ టైం వస్తుంది కాబట్టి స్టార్టింగ్ దాని మీద కొంచెం అవగాహన వచ్చే వరకు పంటను అర్థం చేసుకునేటట్టు, పంట మీద పిచికారీలను నీకు అర్థమయ్యే టైం వరకు కొంచెం సిస్టమాటిక్ ప్రొసీజర్స్ను ఫాలో అయ్యి చేసుకున్నట్లయితే ప్రతికూల ఫలితాలు ఉండవు, మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. సక్సెస్ఫుల్గా దీన్ని స్ప్రేయింగ్లో మంచి సక్సెస్ సాధించవచ్చు. డాక్టర్ కిషన్ చంద్ర గారి ఈ NWDC Kavach culture కావాల్సిన రైతులు కింద స్క్రోలింగ్లో మన ఆఫీస్ నంబర్స్ పడతాయి. ఆ నంబర్స్కి కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.